Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థల ఉద్యోగుల బృందం ఎచ్చెర్ల శాసనసభ్యులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు నడుకుదుటి ఈశ్వరరావుకి వినతిపత్రం సమర్పించారు. తాము ప్రతిరోజు vizianagaram నుండి విశాఖపట్నం వరకు ఉద్యోగ నిమిత్తం ప్రయాణిస్తున్నామని, ఇందుకు తాము నెలవారీ సీజన్ టికెట్లు ఉపయోగిస్తున్నామని, ఉదయం తొమ్మిది గంటలు నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల మధ్యలో ఆఫీసుకు చేరుకోవడానికి రైళ్ల లభ్యత లేకపోవడం లేదా రైళ్లు సమయానికి విశాఖపట్నానికి రైల్వే స్టేషన్కి చేరుకోకపోవడం వల్ల తాము సమయానికి ఆఫీస్కి చేరుకోలేకపోతున్నామని, మా ఉద్యోగుల క్షేమం కోసం పై సమస్యలను నివారించడానికి vizianagaram మరియు విశాఖపట్నం మధ్య సాగే రైళ్ల సమయాల్లో మార్పులు, సవరణలు చేయమని మనవి చేసి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో కె సరస్వతీరావు, ఎస్ శరత్ కుమార్ మరియు లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు.